బోధనలో జరిగే మున్సిపల్ ఎలక్షన్స్ సందర్భంగా వార్డు నెంబర్ 29 నుండి టీఆర్ఎస్ పార్టీ తరపున శ్రీమతి అస్రా జవారియా సుల్తాన్ను గెలిపించవలసిందిగా మాజీ టీఆర్ఎస్ ఎమ్మెల్యే షకీల్ అహ్మద్ అన్నారు. గతంలో టీఆర్ఎస్ లో కౌన్సిలర్ గా గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన అభ్యర్థి తన క్లాస్మేట్ అని, తన కోసం చాలా చేశానని, అయినా కూడా తాను కేవలం పదవి కోసం పార్టీ మారాడని, గెలిపించిన ప్రజల్ని గాలికి వదిలేశాడని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అంతేకాకుండా 29వ వార్డులో ఉన్నటువంటి అతి పురాతన మరియు ప్రపంచంలో రెండవ కాశీగా కొలవబడే శివాలయం ఈ వార్డులో ఉన్నందున అట్టి ఆలయానికి తన వంతుగా ఎన్నో సేవలు చేశామని, తను తీసుకొచ్చి పెట్టిన నిధుల్ని కూడా ప్రస్తుత ఎమ్మెల్యే 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఒక్క రూపాయి దాంట్లో నుండి తీసి డెవలప్ చేయకుండా కాలయాపన చేస్తున్నాడని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఇటు ప్రచారంలో మాజీ జిల్లా చైర్మన్ అయినటువంటి దాసన్న గారి విఠల్, పూజారి లింగం, మాజీ శివాలయ చైర్మన్ బిట్కూరు బుజ్జి, ప్రస్తుత కౌన్సిలర్ అభ్యర్థి అస్రా జవారియా సుల్తానా మరియు రెంజల్ మండలం కళ్యాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ కాశం సాయిలు, రెంజల్ సర్పంచ్ తిరుపతి మరియు టీఆర్ఎస్ కార్యకర్తలు, వార్డు మెంబర్లు పాల్గొనడం జరిగింది.
29వ వార్డు అభ్యర్థిగా మీ అందరికీ తెలుసు అలీంభాయ్ అంటే, అలీంభాయ్ తెలుసు కదా అందరికీ. వాళ్ళ కూతురు అచ్రా జునేరియా సుల్తానా, వాళ్ళ మాజిద్ వకీల్ సాబ్ ఉన్నాడు, వాళ్ళ చెల్లె, వాళ్ళ అక్క యాక్చువల్లీ అయితే చెల్లె, మాజిద్ వాళ్ళ చెల్లె అలీంభాయ్ కూతురు మీ వార్డులలోనే ఉంది, ఇక్కడే పుట్టింది, ఇక్కడే పెరిగింది, మీ దగ్గరే మీ వార్డులోనే ఉంటారు. చాలా మంచి ఫ్యామిలీ. ఇదే ఇల్లు చూడండి పక్కది, తెలుసు కదా మీ అందరికీ, ఎరకనే కదా, వస్తూనే ఉంటాం. మీ వార్డులో నా మంచి మిత్రుడు ఉండే కౌన్సిలర్, పాపం ఆయన గురించి తలుచుకుంటే ఈరోజు కూడా ఏడుపు వస్తుంది. అంత మంచి వ్యక్తి నా జీవితంలో బోధనలో ఎవరికి చూడలేదు. మన సాయినాథ్ లాంటి వ్యక్తిని నా లైఫ్లో ఎప్పుడు చూడలే. మీ యొక్క ఆశీర్వాదంతో ఆయన కోసం ఓట్లు అడగని పోతే మీరు అందరూ ఆయన గెలిపించారు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని ఆ దేవుని పాస్ అయిపోతున్నదేమో. అయితే మనం 2.5 సంవత్సరాల ముందు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇక్కడ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన పేరేంది? అరే ఎమ్మెల్యే పేరు తెలియదా? మీ ఎమ్మెల్యే పేరేంది? సుదర్శన్ రెడ్డి. ఓకే, సుదర్శన్ రెడ్డి గారు పెద్ద మనిషి, ఇక్కడ నుంచి ఎమ్మెల్యే. ఆయన ఏడుంటాడు అక్క? పోయినావా ఆయన ఇంటికి? ఆయన ఇంటికి పోయినావా? పోలే. ఆయన ఇల్లు ఏడున్నది ఎరకలే, తెలియదా? మళ్ళీ ఓట్లు ఎందుకు వేసిండ్రే? ఓట్లు ఎందుకు వేసిండ్రు మీరు? అట్లా కిస్మత్ అట్లా అయిపోయింది అంటున్నావా? జర చూపి, జర చూపి ఎట్లయింది?
ఆయన ఇల్లు తెలియదు మనకు, ఆయన ఏడుంటాడో తెలియదు. ఆయన పిఏ తెలుసా? ఎవరైనా పిఏ ఉంటాడు కదా, పిఏ కూడా లేడా? పిఏ కూడా లేడు. మనకేమైనా సమస్య వస్తే మన ఎమ్మెల్యే దగ్గర పోకుండా ఎక్కడ పోతామమ్మా? మనం అక్కడే పోవాలా కదా. ఇక ఆయన ఆకాశంలో ఉంటాడా భూమి మీద ఉంటాడో మనకే తెలియదు. అటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేతి గుర్తు వాళ్ళు ఏం చేసిండ్రమ్మా? ఎలక్షన్లో మీ దగ్గర వచ్చిండ్రు, వచ్చి ఏమన్నారు? 4000 పెన్షన్ ఇస్తా అన్నారు. వస్తున్నాయా నీకు బండి ఆ 4000? ఏ అబద్ధం చెప్తున్నా ఇచ్చిండ్రంటే? అరే ఇచ్చిండ్రంటే మీరు అబద్ధం చెప్తున్నారమ్మా. ఏ చెప్పండి, పడినాయంటే మీ ఖాతాలో 4000 వస్తున్నాయి లేదా? అయ్యో అచ్చా పోనీ కాదు, ఆ ముచ్చట పోనీ కాదు. ఇప్పుడు మీకు మీ బిడ్డ పెళ్లికి తులం బంగారం అన్నారు, వచ్చిందా? 5 తులాలు పెట్టిండా? మళ్ళా మీకు మహిళలు ఎవరైతే పనిచేస్తలేరో వాళ్ళకు 2500 ఇస్తా అన్నారు, వస్తున్నాయా అమ్మా మహిళలకు 2500? మహాలక్ష్మి పథకం వస్తుందా మీకు? వస్తలేదు. మీకు మీ పిల్లలకు స్కూటీ ఇస్తా అన్నాడు, స్కూటీ వచ్చిందా? కనీసం సైకిల్ ఇచ్చిండా? ఆ చిన్న పిల్లల సైకిల్ ఉంటుంది చూడండి, అది కూడా ఇయ్యలే. అంటే అది ఏమంటారు బెల్లం పెట్టడం, మీకు తెలుగులో బెల్లం పెట్టేసి వెళ్ళిపోయాడు అంతా. మీకు మీ పిల్లల చదువుకి 5 లక్షలు ఇస్తా అన్నారు, వచ్చినాయా? ఏం రాలేదా? మళ్ళీ మీరు అడుగుతున్నారా కాంగ్రెస్ వాళ్ళు తిరిగితే ఓట్ల? మీ ఇంట్లో మనం కేసీఆర్ కిట్ ఇచ్చినాం, డెలివరీ అయితే తెలుసా ఎక్కడైనా? కేసీఆర్ కిట్ మీ డెలివరీ అయితే బిడ్డకి కేసీఆర్ కిట్ ఇచ్చి ఇంటి దాకా అంబులెన్స్ లో వదిలిపెట్టి ఆడబిడ్డ పుడితే 13,000 రూపాయలు, మగబిడ్డ పుడితే 12,000 రూపాయలు. డెలివరీ గవర్నమెంట్ దవాఖానాలో చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి మళ్ళా పుట్టిన బిడ్డకి సబ్బు కానీ బట్టలు కానీ సామాన్ కానీ అన్ని ఇచ్చేసి ఇంటికాడ వదిలిపెట్టినాం. మళ్ళా కాంగ్రెస్ కిట్ వస్తుందా? వస్తలే కదా. మన కేసీఆర్ని మనం ఓడగొట్టుకున్నాం, అన్నీ పోయినాయి. మీకు కేసీఆర్ వచ్చే ముందు ఈ కాంగ్రెస్ పార్టీ 50 సంవత్సరాల పరిపాలనలో మీకు 200 రూపాయలు పెన్షన్ వస్తుంది, అవునా కాదా? 200 పెన్షన్ వస్తే ఇంట్లోకి వెళ్ళి ముసలి తల్లిదండ్రులకు వాళ్ళ ఒక బిడ్డలే కొడుకులే ఇంటికి వెళ్ళి ఎలగొడుతుండే, అరే భారమైంది నాకు ఎందుకని. కేసీఆర్ వచ్చినాక ఏం చేసిండ్రు? మీకు 2000 పెన్షన్ ఇవ్వంగానే ఇక నెల అవుతుందంటే కొడుకు పిలుస్తాడు ఇంటికి, కూతురు పిలుస్తుంది, కాళ్ళు ఎత్తుతుంది, కొడుకు అమ్మా ఏం తింటావు, గోళీలు కావాలా, గిది కావాలా, గది కావాలా అని ఆ 2000 గుంజుకోవాలని ఇక మిమ్మల్ని పట్టుకునే ఉంటారు, అవునా కాదా?
మీరేం చేస్తారు? 500 బిడ్డకి ఇస్తారు, పోరి కొడుకు అని ఒక 500 ఇస్తారు. మళ్ళా మన్మరాలు వస్తుంది, మన్మడు వస్తాడు, ఆయనకు ఒక 100 100 ఇస్తారు. ఇచ్చి 800తో సంతోషంగా మీకోసం ఉంచుకుంటారు. అవునా కాదా? ఇప్పుడు ఆ 2000 వస్తుందంటే అని వాళ్ళు ఇంటికి కేసీఆర్ కిట్ ఇవ్వడం కానీ, 2000 పెన్షన్ ఇవ్వడం కానీ, మన తెలంగాణని మనం అన్ని మంచిగా చేసుకున్నాం. ఇప్పుడు ఏమైతుంది? ఇప్పుడు ఎవ్వరు కూడా లేరు. మనకు మోసం చేసి దగా చేసి 4000 ఇస్తా అన్నారు, తులం బంగారం అన్నారు, అది అన్నారు, మట్టి అన్నారు, ఇల్లు అన్నారు, గది అన్నారు, గిది అన్నారు, ఏమి కూడా లేదు. ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడు కూడా పత్తలేదు మనకు. మీరు గనక కాంగ్రెస్ పార్టీకి చేకూర్తు ఓటేస్తే మీ పెన్షన్ 2000 నుంచి ఇప్పుడైతే ఖచ్చితంగా 200 అయిపోతుంది, 200 అవుతుంది. మీరు కారు గుర్తుకు ఓటేస్తే మీ పెన్షన్ 4000 అవుతుంది. మీరు కారు గుర్తుకు ఓటేస్తే మీకు తులం బంగారం కళ్యాణ లక్ష్మి కింద వస్తుంది. చేయి గుర్తుకు ఓటేస్తే వస్తున్న 1,00,000 రూపాయలు 1000 రూపాయలు అవుతాయి రాబోయే రోజుల్లో. మీరు గుర్తు 4000 వస్తుంది కారు గుర్తు ఓటేస్తే. మీరు నిలబెట్టుకోవాలని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కొని మీకు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది. దయచేసి అక్కా చెల్లెళ్ళారా, మీరు మోసపోవద్దు. శివాలయం ఉంది, అతి పురాతనమైన ఆలయం, అతి పురాతనమైన ఆలయం. ఈ శివాలయంకి నేను రోడ్ వేసిన. గతంలో ఎవరైనా రోడ్ వేసిండ్రా? ఇంత పెద్ద రోడ్డు ఇచ్చిన కోనేరు పైన ఆగిపోయింది. 2.5 సంవత్సరాలు అయింది, ఒక్క రూపాయి తీసుకొచ్చి కనీసం గుడికి ఇస్తలేదు. శివాలయం అంటే మన బోధనకి అతి పురాతనమైన ఆలయం. అక్కడ ఇచ్చిన 85 లక్షల రూపాయలు మన పని చేపించకుండా ఈరోజు కోనేరు పని కూడా ఆపించిన దుర్మార్గుడు ఈ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సుభాష్.
శివాలయం మొత్తం ఏ విధంగా డెవలప్ చేసిందో అన్ని కూడా ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ప్రతి సోమవారం వస్తారు, సేవ చేస్తారు. మీ అమ్మలు తల్లులు అందరూ కూడా ఏదైనా కూడా ఇంకా 6 కోట్లది ఎస్టిమేషన్ చేపించిన కాకపోతే అది ఏం ఆగిపోయిందంటే ఎలక్షన్ వచ్చినాక
అది అప్రూవల్ చేసి తెచ్చినాం, టెండర్ పెట్టకపోతున్న దళితుడు
అప్రూవల్ అయిపోయింది. ఇంద్రకరణ్ మినిస్టరు, దేవాదాయ శాఖ మంత్రి, ఆయన ఉండి దగ్గర ఉండి అన్నతో మాట్లాడి చేపించుకొని వచ్చిన ఇప్పటి వరకు కూడా ఏం ముట్టలే చేయలేదు, అంత అట్లనే ఉన్నది.
వాళ్ళతో చేతనైతలేదు.
అది చూస్తూ ఉంటారు కదా మీరు అందరైతే.
కనీసం ఆ కోనేరు పని కూడా చేసుకోలేదు.
అవునమ్మా, చూస్తూ ఉంటారు.
అయితే శివాలయం పని చేయలేని వ్యక్తి కూడా ఎట్లా ఉంటాడో ఒకసారి చెప్పండి.
నేను ఎట్లా చేస్తా సేవ, నేను ఎట్లా చేస్తా?
30 రూపాయలకి వస్తే ఆ కొబ్బరికాయ 30 రూపాయలంత పని కూడా బోధన్ పట్టణంలో అయినా చేయాలి. చేస్తే మాత్రం మా క్యాండిడేట్ని విత్డ్రా చేయించేస్తాను. ఇప్పుడు అది కాకుండా ఇంకొక హామీ చెప్తా, ఇంకో కథలు చెప్పాలా కదా, బుర్ర కథలు ఉన్నాయి మంచిగా ఇనుండ్రి. మీ దగ్గర ఇప్పుడు కౌన్సిలర్ నిలబడిండు శ్రీకాంత్ గౌడ్ అని, అవునా? మీకు మాజీ కౌన్సిలరే కదా, నా క్లాస్మేట్ అవుతాడు, నేనే అయినా మీరు అందరు మీ ఆశీర్వాదం ఇచ్చిండ్రు. ఇప్పుడు ఒక్క మాట చెప్పండి మీరు అందరు కూడా, అన్నం పెట్టిన వాడు సున్నం పెడితే ఆయనకి నమ్మాలా? నమ్మాలా చెప్పండి, మీరే చెప్పాలి. అన్నం పెట్టిన వాడికి ఎవరైనా సున్నం పెడితే వాడికి నమ్మాలనా? వాడికి అన్నం పెట్టినా అన్ని పెట్టినా నాకు ఇట్లా సున్నం పెట్టి మీ అందరికీ కూడా ఇట్లా సున్నం పెట్టిండు. ఇల్లు ఇప్పిస్తున్నాడు అని పైసలు తీసుకున్నాడు, ప్లాట్లు ఇప్పిస్తున్నాడు అని పైసలు తీసుకున్నాడు, ఏదో ఏదో జూటా మాటలు చెప్పి గరీబోళ్ళు ఓట్లు ఇచ్చినాక వాళ్ళ దగ్గర పైసలు అడుగుకుంటూ పనిచేసిన వ్యక్తి. అవునా కాదా? రాంగ్ రైటా చెప్పండి. కరెక్ట్ చెప్తున్నా, గట్టిగా చెప్పండి. ఇంత చేసినాక మళ్ళా ఆయన బాస్ ఎవరైతే ఉన్నాడో ఆయన సంగతి మీకు తెలిసింది, అప్పటి నుంచి చెప్తున్నాం. ఆయనకి ఇల్లు లేదు, ఠికానా లేదు, మట్టి లేదు, కనీసం గుడి పని కూడా చేయలేదు. ఈ కౌన్సిలర్ అభ్యర్థి ఇట్లా ఉన్నాడు, మనం ఎవరికి ఓటేద్దాం ఒకసారి మీరు చెప్పండి. ఏ గుర్తుకేస్తారు? గట్టిగా చెప్పండి కదా. మళ్ళా వద్దా 4000 వద్దా? మళ్ళా వాళ్ళ దగ్గర లాక్కొని రావాలా కదా తులం బంగారం వాళ్ళు చెప్పిన దానికి. కానీ తమ్ముళ్ళలాగా నాకు ఎలక్షన్లు వేరే ర్యాలీస్ కూడా ఉన్నాయి. దయచేసి మీ అందరు కూడా మా పుజారి లింగమన్న మీద పెద్ద బాధ్యత నేను పెట్టినా, నా అన్నకు చెప్పిన, అన్న నువ్వు నిలబడు ఎలక్షన్లో అంటే అనేక విధాలుగా తనను బెదిరించిండ్రు, తనకు అనేక విధాలుగా బెదిరియడం జరిగింది. నీ రేషన్ షాప్ క్యాన్సిల్ చేస్తాం, నీ సంగతి చూసుకుంటామని ఇట్లా బెదిరియడం జరిగింది. నేను తమ్ముడు మాజిద్ని మళ్ళీ వాళ్ళ నాన్నని మా బిడ్డని ఒప్పించి అందరికి నచ్చజెప్పి మళ్ళీ మంచి ఫ్యామిలీ, ఎక్కడ కూడా కరప్షన్ చేయరు, మీకు ఒక్క రూపాయి అడగరు, వాళ్ళ జేబులో నుంచి పైసలు పెట్టి మీకు చూసుకుంటారనే ఉద్దేశంతో ఈ అమ్మాయిని లింగమన్నతో మాట్లాడుకొని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. దయచేసి మీ వార్డ్ బిడ్డ మీ యొక్క మళ్ళా సాధక బాధకలు చూసుకునే మంచి నాయకురాలు తప్పకుండా మీకోసం పనిచేస్తుంది. లింగమన్నది నాది బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం, తప్పకుండా మీకోసం పనిచేసే బాధ్యత మాది. దయచేసి ఇంకొక మాట, కులాలకు మతాలకు అతీతంగా దయచేసి కారు గుర్తుకు మన